హలో అండి అందరికీ. నేను స్వీట్ రెసిపీ చేస్తాను. ఈ స్వీట్ రెసిపీ కోసం ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు సేమియా, ఒక కప్పు ఎర్రనూకతో నేను ఎంత టేస్టీ అయినా రెసిపీ చేస్తాను. దీనికోసం కళాయి పెట్టుకుని, ఆ కళాయి నేను నెయ్యిదేనండి కళాయి పెట్టాను. అందులో నాలుగు గరిట్ల నెయ్యి వేసుకుని అది హీట్ ఎక్కాక జీడిపప్పు, కిస్మిస్ వేసి బాగా వేయించుకుని దోరగా వేయించుకుని తీసేయాలండి, మాడనివ్వకుండా. తీసేసిన తర్వాత అదే నెయ్యిలో పెసరపప్పు ఒక కప్పు వేసుకొని బాగా వేయించాలి. ఇవి వేగేటప్పుడే ఎర్రనూక, బరిసె నూక ఒక కప్పు, ఏ కప్పుతో తీసుకుంటున్నామో అదే కప్పుతో బరిసె నూక కూడా వేసండి, బాగా వేయించుకోవాలి. ఇది వేయించిన తర్వాత కొంచెం వేగేటప్పుడే ఒక కప్పు సేమియా తీసుకుని ఇది కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేయించుకొని ఇప్పుడు మనం మూడు కప్పులు అన్నీ వేసేస్తాం కాబట్టి ఇప్పుడు దీంట్లో పది కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఏ కప్పుతో తీసుకున్నా ఏ గిన్నెతో తీసుకున్నా అదే మెజర్మెంట్తో వేసుకోవాలి. వేసుకుని ఇది చిన్న మంట మీద ఉడకనివ్వాలండి. కొంచెం ఎక్కువసేపే పడుతుంది. అదే కుక్కర్లో పెడితే ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత ఇలా మెత్తగా ఉంటుంది కదండి. ఇప్పుడు వండకొట్టిన నేను బెల్లం వేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో పంచదార కూడా వేసుకోవచ్చు. ఈ బెల్లం ఎంత అంటే రెండు కప్పులు బెల్లం వేసాను. అది కూడా కరిగిన తర్వాత ఇప్పుడు రెండు కప్పులు పాలు వేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకా పల్చగా ఉండాలి అనుకుంటే మూడు కప్పులు పాలు కూడా వేసుకోవచ్చు. వేసుకుని బాగా కలిపి ఈ చిన్న మంట మీద మళ్ళీ వదిలేయాలండి. అలా ఉడికిన తర్వాత నేను మరిగించిన పాలు వేసానండి. ఇలా ఉడికిన తర్వాత కాసేపు మనం వేయించి ఉంచిన జీడిపప్పు పలుకులు, కొంచెం యాలకి పొడి వేసుకుని ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ పైన ఒకసారి మిగతా జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకునండి. ఇలా సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన ఈ రెసిపీ పెసరపప్పు, ఎర్నోక, అదేవిధంగా సేమియాతో చేసిన ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. దేవుడికి ప్రసాదంగా పెట్టడానికైనా, పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే పెట్టడానికైనా ఎంతో హెల్దీ అయిన రెసిపీ అండి, టేస్టీ అయిన రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe, like and share. Thank you all. Thank you.